Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మనలో చాలామంది అంటే 100కు 99% మందికి బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. అయితే మన బ్యాంక్ అకౌంట్లో సాధారణంగా డబ్బులు అందరూ కూడా మనం పెట్టుకుంటాం. ఇందులో ఎంత డబ్బులు ఉంటే, అంటే సేవింగ్ అకౌంట్లో ఎంత డబ్బులు ఉంటే మనకు మంచిది, ఎంత డబ్బులు ఉంటే మనకు నష్టం. ఏంటి మన సేవింగ్ అకౌంట్లో మన డబ్బులు ఎంత ఉంటే నష్టం, ఎంత ఉంటే లాభం అనేది కూడా మనలో చాలామందికి మన అకౌంటే కదా, దాంట్లో ఎంత ఉన్నా మనకేం నష్టం అనేది మనలో చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడే అసలైనటువంటి కిటుకు ఉంది. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూస్తే మనకి అర్థమైపోతుంది మీ అందరికి కూడా. ఈ వీడియోని తప్పనిసరిగా మన బంధుమిత్రులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇండియాలో ప్రతి ఒక్కరికి సేవింగ్ అకౌంట్ అనేది కూడా ఉంటుంది. అంటే డబ్బులు పొదుపు చేసుకోవడానికంటే రోజువారీ ఖర్చులను భద్రత కోసం ఈ అకౌంట్ను అయితే తీసుకుంటూ ఉంటారు చాలామంది. అంటే 100లో 99% మంది తీసుకుంటారు. ఈ సేవింగ్ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను వెంటనే ఎప్పుడు కావాలంటే అప్పుడు విత్డ్రా చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. దీనివల్ల సేవింగ్ అకౌంటు అందరూ కూడా తీసుకుంటూ ఉంటారు. పొదుపు కోసం మీరు సేవింగ్ అకౌంట్ వాడితే తక్కువ వడ్డీనే లభిస్తుంది. కేవలం 2.5 నుంచి 3% వరకు మాత్రమే వడ్డీ అనేది కూడా ఆఫర్ చేస్తూ ఉంటుంది బ్యాంకులు. దీనివల్ల పొదుపు ఖాతాలో పెద్ద మొత్తంలో డబ్బు దాచుకోవడం వల్ల మీకు నష్టమే జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే సేవింగ్ అకౌంట్ కంటే, అంటే మీరు 2 లక్షల కంటే ఎక్కువ డబ్బులు సేవింగ్ అకౌంట్లో పొదుపు చేసుకోకపోవడం మంచిది. దాని బదులు మీరు ఇతర ఆస్తుల్లో పెట్టుబడి పెడితే లాభం జరుగుతుంది. ముఖ్యంగా సేవింగ్ అకౌంట్లో వచ్చేటువంటి వడ్డీ కంటే అధిక రాబడి పొందవచ్చు. సేవింగ్ అకౌంట్లో కంటే మ్యూచువల్ ఫండ్స్, ఫండ్ సిప్లు, అక్కడ ఫిక్స్డ్ డిపాజిట్లు దాచుకోండి. అంటే మ్యూచువల్ ఫండింగ్ పెడితే ఏమవుతుందంటే సేవింగ్ అకౌంట్లో బదులు మ్యూచువల్ ఫండ్స్లో కనుక మీరు 1,00,000 రూపాయలు 5 సంవత్సరాల పాటు పెట్టుబడి పెడితే 12% వడ్డీ మీకు రావచ్చు. అంటే మీరు రాబడి 76,234 రూపాయలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మొత్తం కలిపితే మీకు ఇక్కడ మెచ్యూరిటీ అమౌంట్ కనుక చూసినట్లయితే 1,00,000 రూపాయలు పెడితే 1,76,000 వరకు వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఏమవుతుంది, 1,00,000 రూపాయలు అంటే ఇది ఫిక్స్డ్ డిపాజిట్ 1,00,000 రూపాయలు మనకు 5 సంవత్సరాల పాటు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఈ వ్యవధిలో 7% వరకు కూడా మనకు వడ్డీతో పెడితే మీకు రాబడి 40,000 రూపాయల వరకు మాత్రం, అంటే 40,255 రూపాయలు వస్తుంది. అంటే మొత్తం మీకు 1,40,000 వరకు వస్తుంది. ఎక్కువ కాలం ఉంచితే చక్రవడ్డీ ద్వారా ఎక్కువ లాభం పొందగలుగుతారు. మ్యూచువల్ ఫండ్స్ మార్కెట్ రిస్కులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి, అంటే స్టాక్ మార్కెట్ అనుగుణంగా రాబడి వస్తుంది కాబట్టి, అందుకే మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. వేరే సిప్కు పెట్టుబడి మార్చుకోండి. అంటే సేవింగ్ అకౌంట్లో జస్ట్ రోజువారీ ఖర్చులు ఉపయోగించుకునే వారికి మాత్రమే ఉంచుకోండి. అంతేకాని దాంట్లో మనకు ఎక్కువగా ఇంట్రెస్ట్ ఏదైనా రాని అనుకుంటే మాత్రం దాంట్లో ఉంచడం కన్నా మ్యూచువల్ ఫండ్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు ఇలాంటివి కనుక పెడితే మంచిదని కూడా చెప్పుకుంటున్నాము. చాలామంది నిపుణులు చెప్తున్నారు. కాబట్టి మీకు సేవింగ్ అకౌంట్ ఉందా? ఉంటే సేవింగ్ అకౌంట్లో పెడతారా? లేదు నిజంగా మీరు 100% మంచి ఇన్కమ్ ద్వారా సంపాదించుకోవాలంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే చీటీలు వేస్తూ ఉంటారు, చిట్టీలు పెడుతూ ఉంటారు. అంటే చీటీల్లో వేసి 1,00,000 రూపాయల చీటీ 5 లక్షలు 10 లక్షలు వేస్తూ ఉంటారు. అంటే ఆ చీటీల కన్నా ఏంటంటే మీ దగ్గర కనుక బంగారం ఉంటే అదే బంగారం మీరు పెట్టి 1,00,000 రూపాయలు మీకు అవసరమైతే 1,00,000 రూపాయలకు మీరు బంగారం తాకట్టు పెట్టి ప్రభుత్వ బ్యాంకుల్లో 60 నుండి 80 పైసలు 90 పైసలు లోపు మాత్రమే వడ్డీ ఉంటుంది. చీటీ వేసే బదులు మీరు కనుక 100% బ్యాంకుల్లో మీ బంగారం పెట్టి మీరు డబ్బులు తీసుకుంటే మీకు 1,00,000 రూపాయలు అవసరం, 1,00,000 రూపాయలు కనుక తీసుకుంటే మీరు ప్రతి నెల చీటీకి 5,000 రూపాయలు కడుతూ ఉంటారు 1,00,000 రూపాయల చీటీ అయితే. లేదా 2 లక్షలు 5 లక్షలు అంటే పెరుగుతూ ఉంటుంది. ఇలా ఒకవేళ 1,00,000 రూపాయల చీటీ కనుక మీరు వేసి 5 రూపాయలు అంటే 5,000 రూపాయలు నెలవారీగా కొట్టే కంటే మీరు అదే బంగారం తాకట్టు పెట్టి 1,00,000 రూపాయలు కనుక మీరు తీసుకుంటే మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు 100 రూపాయలు, 1000 రూపాయలు, 5,000, 10,000 ఎంతైనా సరే మీకు ఇష్టం వచ్చినప్పుడు మీరు ఆ బంగారానికి మన బ్యాంకులో కట్టున్న డబ్బులు తీసుకొని బంగారం పెట్టి డబ్బులు తీసుకుంటాం కాబట్టి దాన్ని కట్టినట్టయితే మీకు అసలు ఇంట్రెస్ట్ తగ్గుతూ వస్తుంది. దీని ద్వారా తక్కువ ఇంట్రెస్ట్కే మీరు త్వరగా కూడా అంటే సంవత్సరం లోపే మీ 1,00,000 రూపాయలు కూడా ఈజీగా తీరిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చిట్టీల కన్నా మీరు మీ బంగారం బ్యాంకులో పెట్టి అంటే ప్రభుత్వ బ్యాంకుల్లో పెట్టి త్వరగా మీకు మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అంతా కట్టుకుంటూ ఉంటే త్వరగా మీకు అసలు వడ్డీ తగ్గిపోతుంది. అయితే చివరిగా మీరు బంగారం తీసుకునేటప్పుడు మాత్రం బ్యాంకుకి వెళ్ళే తీసుకోవాలి. చాలామంది తెలియక ఆన్లైన్లో కట్టేస్తూ ఉంటారు. దానివల్ల మళ్ళీ కూడా అనేకమైనటువంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. తప్పనిసరిగా మీరు చిట్టీలు వేసేదానికన్నా బ్యాంకులో మీ బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుని మీరు చిట్టీ వేస్తే ఎలా అయితే కడుతూ ఉంటారో అదే తరహాలో ఎక్కువగా మీ దగ్గర ఉన్నప్పుడు అంతా 5,000 10,000 అనేది ఎంతైనా కడితే మీకు 100% మీ డబ్బులు త్వరగా తీరిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.